పిఠాపురంలో విశ్వ హైందవ పరిషత్ ఆధ్వర్యంలో భగవద్గీత కంఠస్థ పోటీలు నిర్వహించారు. పిఠాపురం వేణుగోపాలస్వామి వారి ఆలయ ప్రాంగణంలో పిల్లలు, పెద్దలకు భగవద్గీత శ్లోకాలు పోటీలు నిర్వహించారు. పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా విశ్వ హైందవ పరిషత్ నాయకులు వెంకటేశ్వరరావు హిందూ బంధువులందరూ కూడా తప్పనిసరిగా భగవద్గీత నేర్చుకోవాలని, భగవద్గీత ప్రాధాన్యత తెలిపేందుకు ఈ పోటీలు నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వా మణికుమార్, ఆకొండ సూర్య, ఆలయ ఈవోలు కాట్నం జగన్మోహన్, శ్రీనివాస్, శ్రీరాములు, ఆలయ అర్చకులు విజయ జనార్దనాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా భగవద్గీత రావాలి. మంచి చెడులు అన్నీ కూడా భగవద్గీతలో నిక్షిప్తమై ఉన్నాయి. మనం సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, మన ధర్మాన్ని ఎలా రక్షించుకోవాలి, ఈ నేలని ఎలా కాపాడుకోవాలనే ఇవన్నీ కూడా మన భగవద్గీతలో నిష్టగా అవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మన మానవాళికి ఒక అద్భుతమైన గ్రంథం భగవద్గీత. కాబట్టి పిల్లలందరికీ కూడా భగవద్గీత రావాలనే సంకల్పంతో ఈ రోజు పిఠాపురం వేణుగోపాల స్వామి వారి గుడిలో విశ్వ హిందూ